రెండు వేల ఇరవై నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో దొంగలు పడ్డారు. తెనాలిలో కొన్ని రోజులుగా ఎటువంటి చోరీ ఘటనలు లేకపోవడంతో అందరూ కంటి నిండా నిద్రపోతున్నారు. ఇటువంటి సందర్భంలో తెనాలి శివాజీ చౌక్లోని కూల్ డ్రింక్ షాపులో జరిగిన చోరీ కలకలం సృష్టించింది. షాపులో దొంగలు పడి ఎనిమిది లక్షల రూపాయలు దొంగిలించారు. కూల్ డ్రింక్ షాప్ తాళాలు బద్దలు కొట్టి మరీ లోపలికి వచ్చి బీరువా తాళం కూడా పగలగొట్టి తెరిచారు. అందులో ఉన్న ఎనిమిది లక్షల రూపాయలు ఎత్తుకెళ్లారు. కూల్ డ్రింక్ షాప్ యజమాని శ్రీనివాసరావు వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు క్లూస్ టీంతో వచ్చి ఆధారాల కోసం పరిశీలిస్తున్నారు. పట్టణం నడిబొడ్డున ఎప్పుడూ జనసంచారం ఉండే ఈ ప్రాంతాల్లో దొంగతనం జరగడం పట్టణంలో చర్చనీయాంశమైంది. షాపు యజమాని శ్రీనివాసరావు తన దగ్గర ఉన్న నాలుగు లక్షల రూపాయలతో పాటు తనకు వేరే ఒకరి నుండి రావాల్సిన నాలుగు లక్షల రూపాయలు వస్తే వాటిని కూడా కలిపి బీరువాలో ఉంచినట్టు తెలిపారు. వన్ టౌన్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.